హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఇక్కడ దోశ అండి, వెరైటీగా ఒక దోశ తయారు చేశాను, మీరు ట్రై చేయొచ్చు. ప్లస్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత ఇవి రెండు బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మొత్తం ఈ మిశ్రమం అంతా రెండు కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసేసి ఈ మొత్తం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వేసుకోలేదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసిన తర్వాత గుంటె గరిటెతో ఇట్లా ఒక స్పూన్ వేసుకొని ఇట్లా ఒకవైపు కాలినాక మళ్ళీ ఇంకోవైపు కూడా తిప్పివేయాలండి. మంచిగా ఇలా కాలిపోతుంది. ఇలా రెండు తింటే చాలండి, మనకి కడుపు నిండిపోతుంది. వెరైటీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు ఇది. అంతే అండి, మా చట్నీతో తినొచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.